సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం 8 నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఏదైనా కొత్త సిరీస్ని స్టార్ట్ చేద్దామా?
ఒక చిన్న నావెల్ చెప్తాం.
ఓకే.
యాక్చువల్గా ఇది బొమ్మరిల్లులో వచ్చి ఉంటాయి సిరీస్, బొమ్మరిల్లులో వచ్చిన సీరియల్ అయి ఉంటుంది అనుకుంటున్నా.
ఆహా.
క్రెబ్లో దొరికింది నాకు, 1980లో ప్రింట్ అయిందట.
ఓ.
రూపాయి పావలాట అప్పుడు ఈ పుస్తకం.
<laughs> ఓకే.
80లో ప్రింట్ అయింది. కథ బాగుంది, చక్కగా ఇంట్రెస్టింగ్గా ఉంది. విజయచంద్రిక కథ పేరే విజయచంద్రిక.
కథ పేరేనా? ఓ.
ఒక అమ్మాయి అనమాట. ఆ అమ్మాయి తాలూకు తెలివితేటల మీద కథ. పూర్వం మధురా నగరం. ఈ మధురా నగరంలో ఒక ముసలివాడు దానికి ఈశాన్యంగా ఉన్న అడవికి పుల్లలు తెచ్చుకోవడానికి వెళ్ళాడు. కట్టపుల్లలు తెచ్చుకోవడానికి వెళ్ళాడు. పుల్లలు తెచ్చి ఏం చేసేవాడంటే అమ్ముకునేవాడు. అమ్ముకుని ఓ 10 పావలాబో వచ్చేది. పదులు లేవు అప్పుడు, పావలాలు అర్ధలే. ఆ తెచ్చిన పావలాతోటి నూకలు కొనుక్కొస్తే ముసలిది గంజి కాచేదనమాట. అయితే ఏమైంది, ఆ పుల్లలు ఈ పుల్లలు ఏరాడు. అడవంతా చాలా విశాలంగా ఉంది. అన్నీ ఏరి ఒక దగ్గరికి పెట్టి తాడు పెట్టి కడదామనుకున్నాడు. తాడు లేదు. ఇదేమిటి నేను తాడు తేలేదా అని ఆలోచించాడు. పొద్దున్న జరిగింది గుర్తొచ్చింది. పొద్దున్న తన దగ్గరున్న తాడుని ఇచ్చింది భార్య. ఇచ్చి ఎట్లా కొట్లా తాడుతో పట్టుకురా, ఇవాళ ఒక్క నూకల గింజ ఒక్క గింజ లేదు, నువ్వు పట్టుకొస్తేనే మన ఇద్దరికి తిండి అని చెప్పింది. అయితే ఈ తాడు మెత్తగుంది మెత్తగుందని దాన్ని ఇట్లా గుంజాడు, తెగిపోయింది.
ఓ.
తెగిపోతే ఏమన్నాడు, చక్రధరుడి దగ్గరికి వెళ్ళి తాడు తీసుకుంటాను, వాడు ఇవాళ రేపు ఒంటో బాగుండలేదు, అడవికి వెళ్ళటం లేదు, వాడి దగ్గర తీసుకుంటానంటే ఆవిడ ఏమంది, ప్రతిసారి ఇట్లాగే చేస్తున్నావు, ఎప్పటి నుంచో ఇది పాతబడిపోయింది, ఓ కొత్త తాడు కొనుక్కురమ్మంటున్నాను సంత నుంచి, నువ్వు కొనుక్కురావడం లేదు అని తిట్టింది. తిడితే కాదు కాదు ఇవాళ చక్రధరుడి దగ్గర తీసుకెళ్తానంటే నువ్వు తీసుకెళ్ళు, కానీ నువ్వు సంతలో అవి అమ్మేసి వచ్చేటప్పుడు తాడు కొనుక్కురా అని ఖచ్చితంగా చెప్పింది.
ఓకే.
ఈ డిస్కషన్ అంతా జరిగింది, కానీ ఈయన చక్రధరుడి దగ్గర నుంచి తాడు మాత్రం తేలా. ఇప్పుడు ఏం చేయాలి, ఈ పుల్లలు ఇన్ని పుల్లలు చేర్చాడు, పెద్ద మోపు. ఈ మోపుని కట్టగడితే కానీ నెత్తికెక్కవు, ఎక్కితే కానీ సంతలో అమ్ముడవ్వవు, అదైతే కానీ గింజలు రావు, అదైతే కానీ గంజి రాదు.
ఓహో.
ఏ కర్రపుల్లలు లేకుండా వెళ్తే చంపేస్తుంది పెళ్ళాం. పొద్దునే ఒకటి మెట్టింది నెత్తి మీద. ఇప్పుడు ఏం చేయాలి ఆలోచించాడు. ఏదైనా తాడు ఇంత అడవి కదా, ఓ తీగో ఒకటి ఏదైనా దొరకపోతుందా అని చెప్పేసి ఏం చేశాడు, అటా అటా వెతుకుతుంటే ఏదో ఇంత బారుగా ఒకటి కనపడింది. మామూలుగా అడవి తీగలు అవి ఉంటాయి కదా, ఒక్కరవ్వ కను చీకటి పడుతోంది, బాగా చీకటి అయిపోలేదు, కొంచెం అడవిలో 4:30-5 గంటలకి చీకటి పడ్డట్టు ఉంటుంది.
అవునవును.
ఒక బారాటిది కనపడింది, ఒక బాగా 3 మూరల దాకా ఉంది, 2.5-3 మూరలు ఉంది, సరిపోతుంది అది. పోయి దాని దగ్గరికి వెళ్ళి చూశాడు. చూస్తే అది తీరా తాడు కాదు, ఒక చచ్చిన పాము.
హుహు.
పాము చచ్చిపోయింది. అయ్యో ఏం చేయను, ఆ పాముతో ఎట్లా కడతావు? అయినా సరే ఏమనిపించింది, ఇంక ఏది దొరకలా, పుల్లలు తీసుకెళ్ళిపోతే పెళ్ళాన్ని చంపేస్తుంది, ఆ తాడుతోటైనా సరే ఎలాగో చచ్చిపోయింది కదా, ఆ పాముతోటే కట్టేద్దామని ఆ పాముని ఇట్లా చేత్తో పుచ్చుకున్నాడు. చచ్చిన పాముని ఇట్లా పట్టుకోగానే ఒక్క క్షణంలో ఈ చచ్చిపోయిన పాము మాయమైపోయి నీలం రంగులో ధగ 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 మెరుస్తున్న ఒక మణిలాగా మారిపోయింది ఆ పాము.
హ్మ్.
అది చూసుకున్నాడు, ఇదేమిటి తాడు ఇట్లా అయిపోయి, తాడు అనుకుంటే పాము అయింది, పాము అనుకుంటే మణి అయింది.
పావొచ్చింది?
దానికేసి చూస్తున్నాడు, ఏం చేయాలో తోచల. సరే ఇదేదో జరిగిందని పెళ్ళానికి చెబుదాము, ఆ తాడు అట్లా మారిపోవటాన్ని జీర్ణించుకోలేకపోయాడు. ఆ పుల్లలు అక్కడ బారేసి 4 పుల్లలు చేత్తో చంకలో పెట్టుకున్నాడు.
హ్మ్.
నెత్తి మీద చిన్న గుడ్డ ఉంటుంది కదా తల కట్టుకునేది, దాంట్లో 4 పుల్లలు మాత్రం తమ పొయ్యిలోకి పట్టుకుని ఇంటికి నడుచుకుంటూ పోయాడు.
హ్మ్.
పెళ్ళానికి చూపించాడు. ఆవిడ 4 తిట్లు తిట్టింది, కానీ చివరికి ఆ మణిని చూసి ఆశ్చర్యపోయింది. నాగమణి అనమాట ఇది. నాగు అది ఎట్లా ఉందంటే నల్లటిది, ఇంత పొడుగాటిది, నల్లటి నాగు ఇట్లా మణిగా మారిపోయిందంటే నాగమణి అయ్యి ఉంటుంది అని. సరే దీన్ని ఏం చేద్దామని ఆలోచించుకున్నారు. ఆలోచిస్తే ఇతను అన్నాడు, వ్యాపారి దగ్గరికి వెళ్ళి అమ్ముతాం, శెట్టి గారి దగ్గరికి వెళ్ళి అమ్మేద్దామన్నాడు. నీ బొంద, శెట్టి గారి దగ్గరికి వెళ్తే 4 నాణేలు ఇస్తారు,
హ్మ్.
నీకేమొస్తుంది? అట్లా కాదు, రాజు కప్పచెప్పాలి దీన్ని, ఆయన కొంచెం ఎక్కువ ఇస్తాడని.
హ్మ్. హ్మ్.
సరే రాజుగారి దగ్గరికి వెళ్దాం అనుకున్నాడు. ఆ మణిని చేత్తో పుచ్చుకున్నాడు, ఒక చిన్న గుడ్డలో మూట కట్టుకుని రాజుగారింటికి ప్రయాణం అయ్యాడు. మర్నాడు పొద్దున రాజుగారింటికి వెళ్ళాడు. రాజుగారు ఆ మణిని చూసి చాలా సంతోషించి ఇతను మోయగలిగినంత బంగారాన్ని ఇవ్వమని చెప్పాడు.
ఓహ్!
ఆ మణి ఇట్లా పట్టుకునేసరికి ఆయనకు ఒక గగురుపాటు వచ్చింది లోపల, నీలం రంగుది ఇంతుంది. చాలా సంతోషం వచ్చింది. సంతోషంతో ఎంత మోయగలిగితే అంత బంగారం ఇవ్వమన్నారు. ఓ పెద్ద మూట నిండా, రోజు కట్టెల మోపులు మోసే అలవాటు ఉంది కదా, మోయగలిగేంత మూట కట్టుకుని సంతోషంగా ముసలివాడు వెళ్ళిపోయాడు. ఈ మధురా నగరపు రాజుగారికి చాలా కాలంగా సంతానం లేదు.
ఓహ్!
ఎన్నేళ్ళో అయింది వాళ్ళ పెళ్ళి. అయితే ఒకరోజు పొద్దున్నే ఆయన నిద్రలేచి వచ్చి బాల్కనీలో నుంచున్నాడు. నుంచుంటే కింద వాకిళ్ళు ఊడుస్తుంది ఒక దాసి. ఊడుస్తూ అట్లా పైకి చూసి గబుక్కుని ఇట్లా మొహానికి చెయ్యి అడ్డం పెట్టుకుంది. ఏంటంటే ఏమనుకుంది, పిల్ల పాప లేదు, గొడ్డుమూతవాడు ఈయన చూస్తే ఇవాళ రోజంతా పాడవుతుందని.
ఓహ్! రాజైనా కూడా.
రాజైనా సరే అట్లాగే ఉంటుంది మరి. రాజుకి కలుక్కుమంది, నేను వేసే రొట్టె ముక్కలతో బతికే దాసీదానికి కూడా నేను లోకువైపోయాను, చీచీ నేను ఇక్కడ ఉండకూడదు, ఏ అడవులకో పోవాలనుకున్నాడు.
ఆ!
తన బతుకు మీద తనకే విరక్తి వచ్చింది ఆయనకి. ఎన్ని వైద్యాలు చేసినా సంతానం కలగల ఆయనకి. ఎన్ని యజ్ఞాలు చేశాడో, ఎన్ని రకాల మందులు మింగించారో రాణిగారితో, ఏమీ అవల.
ఏం కలగల.
సరే అక్కడి నుంచి వెళ్ళి భార్యకు చెప్పాడు, అమ్మా నేను అడవికి వెళ్ళిపోతున్నాను, అనేసరికల్లా ఆవిడ కళ్ళ నీళ్ళు పెట్టుకుంది. నేను కూడా వస్తానంటే, నువ్వు ఎండకన్నారే కానీ సుకుమారివి, నువ్వేమొస్తావమ్మా అడవికి, వద్దంటే అది కాదండి, మగవారు మీరే దాసి ఇది తలదిప్పుకుందనే మీకు సిగ్గుగా చిన్నతనంగా ఉంటే, ఆడదాన్ని ఏ ఫంక్షన్కి వెళ్ళినా మన ఇంటికి ఎవరైనా వచ్చినా నేనే మన ఇంటికి ఎవరింటికైనా వెళ్ళినా ఇక్కడి నుంచి నాకు ఏ అగ్రతాంబూలము ఇవ్వరు, నాకు బిడ్డ పాప లేరు కాబట్టి.
హ్మ్.
గొడ్డు మొద్దానని నన్ను అనకుండా అంటూనే ఉన్నారు. రాణిని కాబట్టి పైకంటలేదు, కానీ అడుగడుగున ఏ వస్తువు తొలిగా నా చేతిలో పెట్టరు, ఏ పిల్లవాడిని నన్ను ఎత్తుకొనివ్వరు. ఎందుకు నేను మాత్రం ఇక్కడ ఉండటం, మొగుడిని కూడా పొట్టన పెట్టుకుంది గొడ్డు మొద్దని అంటారు, నన్ను తీసుకుపోండి నన్ను కూడా. అక్కడి నుంచి భార్య భర్త ఇద్దరు కలిసి అడవికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక ఆ అడవిలో ఒక మహాముని ఒక ఆయన ఉన్నాడు. ఆ మునికి ఇంతకుముందు ఈ రాజుగారితోటి చంద్రప్రభో ఏదో ఆయన పేరు పరిచయం ఉంది. ఆయన ఆశ్చర్యపోయాడు, ఇంత చిన్న వయసులో మీరు ఇలాగ రావటం ఏమిటి, దీన్ని ఏమంటారు వానప్రస్థాశ్రమం. అడవికి వచ్చేసేది ఎప్పుడు వస్తారు, ఇల్లు వాకిలి వదిలిపెట్టేసి వృద్ధులైపోయాక పిల్లలకి రాజ్యం అంతా అప్పచెప్పిన తర్వాత వానప్రస్థాశ్రమంలో తపస్సు చేసుకోవడానికి వస్తారు.
ఆ!
ఈ వైరాగ్యం ఏమిటయ్యా, ఇంకా చిన్నవాళ్ళు మీరు అనేసరికల్లా ఆయన చాలా దుఃఖపడ్డాడు రాజు. ఏం చేయము మునివర్య, మాకు సంతానం కలగలేదు, ప్రజలకి మా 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 ఇది అంటే మా పరిస్థితి ప్రజలకు నచ్చటం లేదు, వాళ్ళు మా మొహం చూడకుండా అవుతున్నారు, చాలా అవమానకరంగా ఉంటుంది పరిస్థితి, సంతానం లేదు, రాజ్యానికి ఉత్తరాధికారి లేడు, మా పితరులకి నీళ్ళు వదిలే దిక్కు లేదు, తపస్సైనా చేసుకుందామని మేము వచ్చేసామంటే ఆ ముని అన్నాడు, కాదు కాదు, మీకు సంతానం ఉంది,
హ్మ్.
మీకు పిల్లవాడు కలుగుతాడు, నా మాట విని వెళ్ళిపోండి, మీకు పిల్లవాడు లభిస్తాడు అని చెప్పాడు.
హ్మ్.
వీళ్ళిద్దరూ వెనక్కి వచ్చేసారు. ఆ వెనక్కి వచ్చేసిన రాజుగారు ఇప్పుడు ఈ ముసలాయనకి ఇంత బంగారం ఇచ్చాడు. ఆ మణిని పట్టుకెళ్ళి భార్య చేతిలో పెట్టాడు. ఎప్పుడైతే ఈ భార్య చేతిలో మణి పెట్టాడో, అబ్బా ఎంత బాగుంది అన్నది క్షణంలో అది పిల్లాడిగా మారిపోయింది. ఆ మణి
ఓహో!
చచ్చిన పాము మణిగా మారి మణి పిల్లాడిగా మారిపోయింది. తెల్లగా మిసమిసలాడుతూ ఉన్న ఇంత బిడ్డ.
హ్మ్.
ఏ రాజుగారు ఆశ్చర్యపోయాడు, ఇదేమిటి ఈ విచిత్రం, కుమారుడు లభిస్తాడని ముని చెప్పాడు, మునివాక్యం వేరు కాదు, వమ్ము కాదు వాక్యం, చూడు పిల్లాడు లభించాడు, వీడే మన రాజ్యానికి ఉత్తరాధికారిని సంతోషంగా పెంచుకున్నారు. ఆ పిల్లాడికి మణివల్లభుడు అని పేరు పెట్టారు.
మణివల్లభుడు.
మణివల్ల దొరికాడు కాబట్టి ఎంత బాగానో చూసుకునేవాళ్ళు. పిల్లాడు చక్కగా పెరిగాడు. కానీ వీళ్ళకి ఈ అడవిలో పాము మణయింది, మణి పిల్లవాడయ్యాడు కాబట్టి వీడిని బయటికి పంపిస్తే ఏదైనా అవుతుందన్న భయం.
ఓహో!
వీడు సాధారణ పిల్లాడు కాదు కదా, అతి జాగ్రత్తతోటి ఆ పిల్లాడిని బయటికి ఎప్పుడూ పంపించేవాళ్ళు కాదు.
అతి జాగ్రత్త.
పిల్లల్ని ఎవరినైనా లోపల తెప్పించి ఆడిచ్చేవాళ్ళు. అట్లా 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 12 ఏళ్ళు వచ్చినాయి. ఈ లోపల వాడికి వాళ్ళు వచ్చిన పిల్లలు ఫ్రెండ్స్, మేము చదువుకున్నాం, అది చదివాం ఇది చదివాం అంటే ఏం నాకేమీ రాదు అనిపించేది.
హ్మ్.
నేను కూడా చదువుకుంటా చదువుకుంటా అన్నాడు. ఓ మాస్టర్ని పిలిచారు. చదువుకుంటుంటే ఇక్కడ చదివే చదువు కుదరదు అనిపిస్తుంది. కొన్నాళ్ళు పోయాక ఇంకోటెవడో వచ్చి నేను గురుకులం నుంచి వచ్చానన్నాడు. ఏం చేస్తారంటే గురుకులంలో అలా ఉంటుంది ఇలా ఉంటుంది ఇలా చెప్పేసరికి వీడికి ఉత్సాహం, పాపం వాడికి వెళ్ళిపోవాలని కోరిక. వాళ్ళ అమ్మని నాన్నని అడిగాడు, వాళ్ళు ససేమిరా అన్నారు. చూసి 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 12 ఏళ్ళు నిండుతుండగా ఈ అబ్బాయి కొంత ధనాన్ని మూటగట్టుకుని ఒక గుర్రం ఎక్కి అడవిలోకి పారిపోయాడు, వెళ్ళిపోయాడు.
<laughs> ఓ.
వెళ్ళిపోయేసరికల్లా ఇక వెళ్ళిన వాడు అట్లా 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 వెళ్ళి ఆ గుర్రంతో ఒక నదీ తీరానికి చేరాడు. అది ఇంచుమించు కోసల రాజ్యం దాకా వెళ్ళిపోయాడు. ఏదో కొంత ఆహారం తీసుకెళ్ళాడు, మధ్యలో ఆగాడు. వాడికి ఎక్స్పెడిషన్ లాగా ఉందన్నమాట ఆ వెళ్ళే దారి, ఉత్సాహంగా ఉంది. ఆ కాలంలో దారులు కాచేవాళ్ళు వాళ్ళు అలాంటి వ్యవహారాలు ఏం పెద్దగా లేవు, సుమారుగా ఉన్న ఎక్కువ లేవు. వెళ్ళాడు, పిల్లని వెళ్ళిపోనిచ్చారనమాట. ప్రజలు చూసినా కూడా చూసి చూడనట్టు ఊరుకున్నారు, ఎవరో రాజుల పిల్లాడు వెళ్తున్నాడు అనుకున్నారు. అక్కడికి వెళ్ళాక ఒక చెరువు తీరలో దీని దగ్గర ఒక కుర్రాడు ఎవరో బట్టలు ఉతుక్కుంటూ కనపడ్డాడు. దగ్గరలో ఏదైనా ఊరుందా అని అంటే, ఇది పెద్ద అడవి, ఇందులో ఊరు లేదు బోరు లేదు, ఉన్నదంతా మా గురుకులం మాత్రమే ఉంది అన్నాడు. అమ్మో గురుకులం ఉందా, ఎలాంటి గురుకులం, గురుగారి పేరేమిటి, అదేంటి ఇదేంటి అని అడిగాడు. అడిగేసరికి పక్కనే దగ్గరలోనే గురుకులం ఉంది, నేను అందులో శిష్యుణ్ణి, విద్యానంద మహర్షి ఇక్కడ విద్యాభ్యాసం చేయిస్తారు అని చెప్పేసరికల్లా ఈ కుర్రాడు ఆ రెండో వాడిని గుర్రం ఎక్కించుకుని ఆ గురుకులానికి ఎలాగో ఎలా వెళ్ళాలో అక్కడికి పోయాడు. పోయి ఆయనకి దండం పెడితే ఆయనేమో నోట్లించ నురుగులు కక్కుతున్న గుర్రము, అది ఎప్పటి నుంచో ప్రయాణం చేస్తుంది. చక్కగా 12 ఏళ్ల పిల్లాడు, మంచి రాజుగారి అబ్బాయిలాగా బట్టలు గిట్టలు కనపడుతున్నాయి. ఎవరు ఏమిటి అంటే, నాకు విద్యాభ్యాసానికి మా ఊళ్ళో కుదరలేదు, మా తల్లిదండ్రులకి భయము, వాళ్ళు పంపలేదు, నా అంతటి నేనే వచ్చానని చెప్తాడు. కానీ ఫలానా రాజ్యము అన్నమాట అబ్బాయి చెప్పడు.
ఓ.
సరేలే, విద్యార్థిగా వచ్చిన వాడు వాడంతట వాడొచ్చినా అమ్మా నాన్న తీసుకొచ్చినా సమానమే. అక్కడి నుంచి పిల్లాన్ని అట్టు పెట్టుకున్నారు. అయితే ఆ కాలంలోనే కోసల రాజకుమార్తె విజయచంద్రిక కూడా విద్యాభ్యాసానికి వచ్చింది.
ఓహో.
కొంచెం చిన్నది కానీ ఆ అమ్మాయి ముందు నుంచి ఉంది, ముందు కొంత చదువుకుని వెళ్ళి మళ్ళీ వచ్చేసింది. ఇతనికంటే కొంచెం చిన్నపిల్ల. ఇతనితోటి ఫ్రెండ్షిప్ చేసింది. వీళ్ళిద్దరూ కలిసి బాగా మాట్లాడుకునేవాళ్ళు, కలిసే కత్తి పట్టటాలు అవి నేర్చుకున్నారు. బాగా అలవాటైంది. ఇతనికి క్రమంగా పెద్దవాడు అవుతున్న కొందికి సొంత ఇంటికి వెళ్ళాలన్న భావన లేదు. 10 సంవత్సరాలు గడిచినాయి.
అబ్బా.
ఈ అబ్బాయికి ఓ 22 ఏళ్ళు వచ్చినాయి, ఆ విజయచంద్రికి ఓ 20 ఏళ్ళు వచ్చినాయి. విద్యాభ్యాసం మొత్తం పూర్తయింది. పూర్తయ్యాక కోసల రాజు గారు వచ్చాడు. వచ్చి కూతురుని తీసుకెళ్ళటానికి వచ్చి ఇతనితో ఎప్పుడు వచ్చినప్పుడల్లా ఆయన మాట్లాడేవాడు, కూతురుని చూడడానికి వచ్చేవాడు. ఆ పాఠశాలలో ఉన్న చాలా మంది పిల్లల తల్లిదండ్రులు వచ్చి చూసేవాళ్ళు, ఇతని కోసం ఎవ్వరు వచ్చేవాళ్ళు కాదు. అప్పుడప్పుడు అనిపించేది, ఏమిటి వీళ్ళు నా కోసం వెతకలేదా వాళ్ళు, వెతకండా నన్ను ఎలా వదిలేశారు అని ఆశ్చర్యంగా ఉండేది. అయితే ఆయన ఏమన్నాడు, ఆ కోసల రాజు వచ్చి అబ్బాయి విద్యాభ్యాసం అయిపోయింది కదా, మరి నువ్వు వస్తావా మాతోటి, మీ నాన్నగారు నాన్నగారు వాళ్ళ దగ్గరికి వెళ్తావా, లేదా అంతఃపురానికి వచ్చేసేయి మాతో పాటు అని అడిగాడు. అడిగేసరికి అలా ఆయనకి ఏమనిపించింది, వీడికి 10 ఏళ్ళైనా వాళ్ళు అసలు కనీసం వెతుకుతూ ఎవడైనా రావాలి కదా, ఈ 10 ఏళ్ళ నుంచి ఎవరైనా వస్తారేమోనని ఎదురు చూస్తూనే ఉన్నాడు, ఎవ్వరూ రాల, వదిలేశారు వాళ్ళు.
అవును.
అలా అనిపించింది అతనికి. ఎందుకు వీళ్ళతో వెళ్తే సరిపోతుంది అని చెప్పేసి విజయచంద్రికతో కలిసి అక్కడికి వెళ్ళిపోయాడు కోసల రాజ్యానికి. ఇక వాళ్ళతోటే కలిసి కొంతకాలం ఉన్నాడు. మెల్లిగా ఇద్దరు ఏంటంటే మొదటంతా చిన్నప్పుడు స్నేహం, క్రమంగా ప్రేమలో పడ్డారు.
తర్వాత?
పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. అయితే మీ అమ్మ నాన్న ఎవరో చెప్పు, మా నాన్న వెళ్ళి మాట్లాడతాడు అంటుంది. ఇతనికి అసలు వాళ్ళ రాజ్యం పేరెత్తటం కూడా ఇష్టం లేదు, అక్కడ పరిస్థితులు ఏంటో కూడా తెలియదు.
ఓ.
ఇప్పుడు చెప్తే వీడు వెళ్ళాక అక్కడ ఏమవుతుందో అంటే అమ్మాయి ఏమంది, మరి వెళ్ళి కనుక్కునిరా పరిస్థితులు అంటే సరే వెళ్తానన్నాడు. వెళ్తానన్నాక అమ్మాయికి ఏమనిపించింది అంటే వీడిని వదిలేస్తే చేయి దాటిపోతాడేమో అని అనిపించింది. అందుకని నేను వస్తాను పద, ఇద్దరం కలిసే వెళ్దాం, మీ రాజ్యంలో పరిస్థితులు ఏమిటో చూసుకుందాం, మీ అమ్మా నాన్న సంగతి ఏమిటో చూసుకుందాం, అక్కడ ఓకే అయిన తర్వాత మా నాన్నకి చెప్పి ఇద్దరం పెళ్లి చేసుకుందామని ఇద్దరు కలిసి బయలుదేరారు. 2 రోజుల ప్రయాణం అయిన తర్వాత అమ్మాయికి ఏమనిపించిందంటే ఇలా అవివాహితులుగా వెళ్ళకూడదు, వాళ్ళ అమ్మాయి లేచి వచ్చిందంటారు, అందుకని మనం ఇక్కడ ఎక్కడైనా పెళ్లి చేసేసుకుందామని వాడిని ఒప్పించి పెళ్లి చేసేసుకుందాం, భార్యాభర్త. కాకపోతే వీళ్ళు ఏమనుకున్నారు, ఇలా అడవుల్లో ప్రయాణం చేసేటప్పుడు ఇలా ఆడవాళ్ళ బట్టలతో వెళ్ళకూడదు, నా బట్టలు నువ్వు కూడా వేసేసుకో, మనం వేసుకో, ఇద్దరం కలిసి అన్నదమ్ముల్లాగా కనపడతాం. వీళ్ళిద్దరికి ఏంటంటే దగ్గర పోలికలు ఉంటాయి. కాస్త సదాటగా చూస్తే అతనే అమ్మాయి అనుకునే ప్రమాదం ఉంది. స్త్రీ బట్టల్లో ఉంటే కనపడదు, మగవాళ్ళ దుస్తులు వేసుకుంటే వాళ్ళిద్దరు ఒడ్డు పొడుగు ఒకేలాగా కనపడతారు. ఈ మగవాళ్ళ బట్టలు వేసుకుంది విజయచంద్రిక. ఆ విజయచంద్రిక ఈ మణివల్లభుడు ఇద్దరు కలిసి గుర్రాలు వేసుకుని రాజ్యానికి బయలుదేరారు.
వాళ్ళ రాజ్యాన్ని.
మధ్యలో ప్రపంచాన్ని తెలుసుకుంటూ చూసుకుంటూ అడవుల్లో తిరుగుతూ మెల్లిగా ఒక దారి పట్టారు. తర్వాత ఏమైందో వచ్చే భాగంలో తెలుసుకుందాం.
తప్పకుండా రమ్మగారు, నమస్తే.
నమస్తే.